మొత్తం మీద నిఘా నీడలో మంత్రులు, నేతలు, అధికారులు కదలికలపైన కన్ను, ప్రత్యేక విభాగంతో నిరంతర నిఘా, ఢిల్లీలో నేతల కదలికపైన సర్వేలెన్స్. ఇక తనపై ఎవరైనా ఫిర్యాదు చేసినట్టు తెలిస్తే ఆస్థాన మీడియాలో వ్యతిరేక కథనాలు. ఇది కథ. మొత్తం మీద పార్టీ సీనియర్ నాయకులు, మంత్రుల మనసులలో ఏమున్నదట అంటే revanth రెడ్డి మీద ఘోర ఘోరమైన వ్యతిరేకత. ఎక్కడి నుంచో వచ్చిండు, ఈడ తిష్టేసిండు, చీమలు పుట్టే పెట్టిన పుట్టల పాములు దూరమైనట్లు ఆ మొత్తం మీద ఆ పామరుడు దాచిన బంగారం పరుల పాలాగునన్నట్టు మొత్తం మీద చీమలు పెట్టిన పుట్టల లెక్క ఏర్పాటు చేసుకున్న సీనియర్ నాయకులను కాదని ఇలా revanth రెడ్డి ముఖ్యమంత్రి అయిండు, పార్టీని మొత్తం సర్వనాశనం చేస్తాడు, నాశనం పదహారు గంటలు చేస్తా ఉన్నాడు. ఇక అదట్లుంటే అందరి మీద నిఘా పెట్టిండట, నిరంతరం నిఘాతోనే ఉంటున్నాడట revanth రెడ్డి. ఎవరు తన కిందికి సీటు తన సీటుకు ఎసరు పెడతారు అని చెప్పేసి అభద్రతా భావం ఒకటి ఏర్పాటు చేసుకొని నిజంగా అట్లనే పెడతా ఉన్నారు. ఎందుకంటే సీనియర్లల్లో అట్లనే ఉన్నదట.